విమోచన ప్రణాళిక, విమోచన సంకల్పం ఏదైతే బైబిల్లో ఉందో అది తెరవడానికే ప్రవక్తను పంపాడు. అది దేవుని మనస్సులోని వెనక భాగంలో దాగున్న రహస్యం. అది మూడు మడతల రహస్యం, మూడు విధముల రహస్యం. అది ఇప్పుడు తెరవబడింది, ఆ ముద్రలు తెరబడ్డాయి. విశ్వాసి ఇప్పుడు నీ స్థానం నీకు తెలవాలి. ఇప్పుడు నువ్వెవరు అని నీకు ఇప్పుడు తెలియాలి. ప్రస్తుతం నీ జీవితంలో ఏం జరుగుతుందో నీకు తెలియాలి. నువ్వు ఎక్కడి నుండి వచ్చావో నీకు తెలియాలి. ప్రవక్త చెప్పిన మెసేజ్ మర్చిపోకండి. దేవుడు ఎప్పుడు సామాన్యతలోనే దాగుంటాడు. నువ్వు అనుకుంటున్నట్టు ఆయన బిల్ క్లింటన్లోనో లేకపోతే బిల్ గేట్స్లోనో లేకపోతే ఎలాన్ మాస్క్లోనో పనిచేయడు ఆయన. No sir, ఆయన వాళ్ళలో పనిచేయడు. ఆ తెలివి కలిగిన జ్ఞానం కలిగిన వాళ్ళలో పనిచేయరు. సైన్స్ టెక్నాలజీ తెలిసిన వాళ్ళలో, ఆయన ధనవంతులలో ముఖేష్ అంబానీ లాంటి వాళ్ళలో పనిచేయడు ఆయన. సామాన్యతలో దేవుడు ఎప్పుడు సామాన్యతలో దాగుంటాడు ఆయన. మొదటి రాకడలో వాళ్ళు మిస్ అవ్వడానికి కారణం ఆయన అంత సామాన్యుడిగా రావడం. రాజయ్యుండి దాసుడుగా వచ్చాడు. ఆయన రాజు, ఆయన మహిమ గల రాజు. ఆయన చెప్పట్లేదా కీర్తనకారుడు ఆయన మహిమ గల రాజు అని బైబిల్? ఆయన రాజులకు రాజు ఆయన. ప్రకటనలో లేదా ఆయన రాజులకు రాజు ప్రభులకు ప్రభు అని? ఆయనను అడిగారా పిలాతు కోర్టులో? ఆయన పిలాతు అడిగాడా నువ్వు యూదులకు రాజు అంటే నువ్వన్నట్టే అని చెప్పాడా లేదా? ఆయన రాజు అయి ఉండి దాసుడుగా వచ్చాడు ఆయన. ఆ దాసుడుగా చూసే అందరూ అర్థం కాకుండా కన్ఫ్యూజన్లో పడ్డారు. అంత సామాన్యతలో రావడం వలన, అంత సామాన్యతలో దేవుడు పనిచేయడం వలన అందరూ కన్ఫ్యూజన్లో పడ్డారు. అక్కడ అందరూ గలిబిలి చేయడం మొదలుపెట్టారు. అరే ఈయన రాజు అంటున్నాడు కానీ దాసుడులాగా ఉన్నాడు. ఈయన ఈయన పరిచర్య చేస్తున్నాడు ఏంది, పరిచర్య చేయించుకోవాల్సింది పోయి, పరిచర్య చేస్తున్నాడు ఏంది, పరిచర్య చేయించుకోవాల్సింది పోయి, ఈయన ఏంది శిష్యుల పాదాలు కడుగుతున్నాడు ఏంటి, ఆ మురికి పాదాలు కడుగుతున్నాడు ఏంటి? హల్లెలూయా. బ్రదర్ బ్రాన్హామ్ అంటాడు ఆయన ఎంత సామాన్యతలోకి వచ్చాడంటే అది వాళ్ళ తలలపై నుండి వెళ్ళిపోయింది. ఆ రాకడ, ఆ రాకడ వాళ్ళ తలలపై నుండి వెళ్ళిపోయిందట, అది వాళ్ళ పక్క నుండి వెళ్ళిపోయిందట. ఇప్పుడు కూడా అలానే ఉన్నాడు ఆయన. రాజులకు రాజుగా ప్రభులకు ప్రభుగా ప్రకటన పదిలో దిగొస్తున్నాడు ఆయన. ఎవరి దగ్గరకు వస్తున్నాడు? సామాన్యుల దగ్గరికి, సామాన్యులైన మన దగ్గరికి. ఆ పెద్ద పెద్ద బిషపుల దగ్గరికి రావట్లే, ఆ పెద్ద పెద్ద సంస్థల అధినేతల దగ్గరికి రావట్లే, ఆ బిషపులు, ఆ కార్డినళ్ళు, ఆ పోపులు వాళ్ళ దగ్గరికి రావట్లేదు ఆయన. సామాన్యులైన మన దగ్గరికి మనల్ని పరిపాలించడానికి తలరాయిగా వచ్చి, శిరస్సుగా వచ్చి ఈరోజు మనల్ని పరిపాలిస్తా ఉన్నాడు ఆయన. ఈరోజు మనల్ని ఏళ్తా ఉన్నాడు ఆయన. ఈరోజు మనకు మార్గదర్శిగా ఉన్నాడు.
పెద్ద సంస్థకు బిషప్ అయిన ఆయన, వెయ్యి మంది పాస్టర్లు ఆయన కింద ఉన్నారు, అంతర్జాతీయ ప్రసంగికులు, పెద్ద పెద్ద సంఘాలకు పాస్టర్లైన వాళ్ళ దగ్గరికి ఆయన శిరస్సుగా రాలేదు. ఆయన రాజులకు రాజుగా, ప్రభులకు ప్రభుగా రాలేదు ఆయన. ప్రకటన పదిలో మరి ఎవరి దగ్గరకు వస్తున్నాడు? సామాన్యుల దగ్గరికి. అందుకే ఈ రెండవ రాకడ కూడా అందుకే మిస్ అవుతారన్నాడు ప్రవక్త. మొదటి రాకడలో ఎలాగైతే ఆయన సామాన్యుల దగ్గరికి వచ్చాడో, ఆయన తనను తాను సామాన్యతలోనికి తీసుకొచ్చుకున్నాడు. ఒక సామాన్యమైన కుటుంబాన్ని ఎన్నుకున్నాడు. మరియా యోసేపు లేదు ఒక సామాన్యమైన కుటుంబం అది, ఒక సాధారణమైన కుటుంబం అది. God is hiding in simplicity. దేవుడు ఇప్పుడు సామాన్యతలో దాగున్నాడు ఆయన. వాళ్ళందరూ అనుకున్నారు అన్నా కాయప లాంటి ఆ ప్రధాన యాజకుల ఇంట్లో పుడతాడేమో ఆయన అని, లేకపోతే సద్దుకీయుల లాంటి, పరిసయ్యుల లాంటి, శాస్త్రులు లాంటి సంస్థలలో పెద్ద పెద్ద పేరు ప్రఖ్యాతులు గంచిన వారి యొక్క ఇంట్లలో. కరెక్టేనా? అదిగో ఆ సీమోను ఉన్నాడు, పరిసయ్యుడైన సీమోను, అవునా? ఆ సీమోను ఇంట్లో పుడతాడేమో అనుకున్నారు వాళ్ళు. తెలుసుగా జీసస్ని అవమానించాలని ఆహ్వానించాడు విందుకి, తెలుసుగా మీకు అతను. ఆ సీమోను ఉన్నాడు, గర్విష్ఠుడైన సీమోను, అతని ఇంట్లో పుడతాడేమో అనుకున్నాడు రాజు. రాజు అతని ఇంట్లో పుడతాడేమో. అప్పుడున్న బిగ్ షాట్స్, పెద్ద పెద్ద వాళ్ళు, పెద్ద పెద్ద జ్ఞానులు, పెద్ద పెద్ద తెలివి కలిగిన వారు, పెద్ద పెద్ద మత నాయకులు, పెద్ద పెద్ద మత సంస్థలు, ఆ మత సంస్థలకు మత నాయకులకు యేసు పుడతాడు అనుకున్నారు వాళ్ళు. రాజులకు రాజు, ప్రభులకు ప్రభు పుడతాడు అనుకున్నారు. కానీ ఆయన ఒక సామాన్యమైన బెత్లెహేములో, అది కూడా యూదా గోత్రములో, దావీదు వంశములో పుట్టిన ఒక సామాన్యమైన, వింటున్నారా నా మాట? ఒక సామాన్యమైన కుటుంబములో నుండి సామాన్యమైన కన్యక, చాలా సామాన్యమైన కన్యక ఆమె. ఆమెనే మరియా, ఆమెనే, ఆమెనంటారా? ఆ కన్యక పేరు మరియా అయి ఉన్నది. ఆమె నజరేత్ అనే ఒక భయంకరమైన పాపపు ఊర్లో నుండి వస్తుంది ఆమె. బ్రదర్ బ్రాన్హామ్ అంటాడు, నేడు లాస్ ఏంజలీస్ పట్టణం ఎలాంటిదో ఆ రోజు ఆ ఆ నజరేత్ అనే ఊరు అలాంటిది అన్నాడు ఆయన. ఎంతమంది చదివారు మెసేజ్లు అక్కడ? అందుకే అడిగాడు ఫిలిప్, ఫిలిప్ వెళ్ళి మాట్లాడినప్పుడు నతానియేలు అంటున్నాడు, నజరేతులో నుండా, నజరేతులో నుండి ఏదైనా మంచిది రాగలదా? ఎందుకంటే నజరేత్ ఒక దుష్ట స్థలమై ఉన్నది, నజరేత్ ఒక పాప స్థలమై ఉన్నది, నజరేత్ ఒక హాలీవుడ్ స్థలమై ఉన్నది. కానీ అందులో నుండి, అది కూడా ఒక సామాన్యమైన కుటుంబములో, ఆమేన్, హల్లెలూయా, ఆ సామాన్యమైన కుటుంబంలో నుండి వచ్చాడు యేసుక్రీస్తు. గ్లోరీ.